సామాజిక వర్గంతో సంబంధం లేకుండా అన్ని వర్గాల వారికి నాయకుడిగా దివంగత ఎమ్మెల్యే వంగవీటి మోహన్ రంగా గుర్తింపు పొందారని జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో రాధారంగా మిత్రమండలి సభ్యుడు బాదరాల నరేష్ నాయుడు ఆధ్వర్యంలో వంగవీటి మోహన్ రంగా వర్ధంతిని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగానే పట్టణంలోని లక్ష్మీ థియేటర్ సమీపంలో ఉన్న వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి ప్రముఖులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు రావూరి కృష్ణ, మద్దాల ప్రసాద్, దాకారపు కృష్ణలతో కలిసి జడ్పీటీసీ బాబ్జీ మీడియాతో మాట్లాడుతూ కులం, మతం అనే భేదం లేకుండా పేద ప్రజల అభ్యున్నతికి కృషి చేసిన నేత వంగవీటి రంగా అని అన్నారు. ఆయన మరణం ప్రజానీకానికి తీరని లోటని పేర్కొన్నారు. రాధా రంగా మిత్రమండలి ఆధ్వర్యంలో ప్రతి ఏటా రంగా జయంతి, వర్ధంతి కార్యక్రమాలు జరపడం అభినందనీయమన్నారు. అనంతరం కాపు యువత నాయకుల బాదరాల నరేష్ నాయుడు మాట్లాడుతూ వంగవీటి రంగా ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ఆయన కుమారుడు వంగవీటి రాధా ఇచ్చిన ఆదేశాలను అనుసరిస్తూ ముందుకు వెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు వలవల తాతాజీ, కటారి వాసు, నాయకులు మేకా ఈశ్వరయ్య, వగ్వాల పుల్లారావు, శీలం కృష్ణరాజు, శంకు ప్రభాకర్, చింతల నాని, మువ్వా అభిరామ్, ఉక్కుర్తి సీతారాం, రాఘవరాజు ఆదివిష్ణు, పారేపల్లి నరేష్, గణిత ఆనందప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతిని పురస్కరించుకుని మన జంగారెడ్డిగూడెం పట్టణంలో చక్కగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం కూడా అందరిని ఆహ్వానిస్తున్న ముందు నరేష్కి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వంగవీటి మోహన్ రంగా గారి జీవిత చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అందరికీ. ఎందువల్లంటే ఆయన చేసింది శాసనసభ్యుడిగా 3 సంవత్సరాలే. ఎన్ని సంవత్సరాలు బ్రతికామనేది ముఖ్యం కాదు, ఎన్ని సంవత్సరాలు మనం మంచిగా జీవించామనేది మన ముఖ్యం. ఎందువల్లంటే ఆయన 3 years శాసనసభ్యుడు చేసి ఈరోజు రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా ఆయన విగ్రహం లేని గ్రామం అంటూ లేని విధంగా తయారయ్యే పరిస్థితి ఉంది. ఈ అప్లాన్ ప్రాంతంలో రంగా గారు చచ్చిపోయిన వెంటనే ఈ విగ్రహం స్థాపించడం జరిగింది. ఇంచుమించుగా స్టేట్ లో పెట్టిన మొదటి 2-3 విగ్రహాలు ఇది విగ్రహం అవుతుంది. ఎందువల్లంటే రంగా గారు ఈ ప్రాంతంలో నేను చిన్నపిల్లడు ఉన్నప్పుడు కూడా ఇక్కడ కృష్ణమూర్తి గారు ఎలక్షన్ అనుకుంటా, అప్పుడు ఇక్కడ పర్యటించడం జరిగింది. ఆ టైంలో ఆయన ఇక్కడ మార్క్ వేసుకున్నారు ఈ ప్రాంతంలో. అటువంటి మహనీయుల యొక్క వర్ధంతులు కానీ జయంతులు కానీ మనం చేసుకోవడం వల్ల వారికి భావితరాల ఒక మెసేజ్ ఇచ్చినట్టుగా అవుతుంది.
మరి ఆయన గురించి రాష్ట్రంలో తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆయన ఎంతో ప్రజాసేవలు చేసి మరి అనుకోని పరిస్థితుల్లో మరి ఆయన మరణించడం జరిగింది. 37 సంవత్సరాల నుంచి వర్ధంతి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకోవడం జరుగుతుంది. మరి ఈయన పేదల పాటి పెన్నిది. మరి ఇలాంటి నాయకుడు ఈవేళ లేకపోతాం మన రాష్ట్రానికి ఎంతో దురదృష్టకరం. మరి ఆయనకి ఆత్మ శాంతించాలని చెప్పి కోరుకుంటున్నాను.
మరి ఈరోజు స్వర్గీయ వంగవీటి రంగా గారి వర్ధంతి కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మరి ఈ లక్ష్మీరాయ సెంటర్లో రంగా గారి వర్ధంతి జరుపుకోవడం చాలా గర్వంగా ఉంది. కాకపోతే రంగా గారిని ఒక కులానికి కాకుండా అన్ని కులాలకి అవకాశం ఇచ్చి అందరినీ జాయిన్ చేసుకుని రాధా రంగమిత్రమైన వారు ఒక కమిటీ వేసి ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి అలాగే జయంతి కార్యక్రమాలు ఇంకా ఘనంగా జరుపుకోవాలని మన నరేష్ ఆధ్వర్యంలో మరి రేపు అందరూ సహకారంతో జయంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ.
ఈ రోజున Jangareddygudem పట్టణంలో నరేష్ నాయుడు ఆధ్వర్యంలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతిని పురస్కరించుకుని ఈ రోజున నాయకులందరూ కూడా ఆయనకు ఘనమైన నివాళి అర్పించడం జరిగింది. సరిగ్గా 37 సంవత్సరాల క్రితం ఇదే రోజున పేదవాడి ఇంటి పట్టా కోసం తన ప్రాణాలను సైతం తృణప్రాయంగా వదిలేసినటువంటి వ్యక్తి, జనంలోంచి పుట్టిన నాయకుడు, బానిస సంఖ్యలు తెలియవు, బాధ్యతాయుతమైన పోరాటం తప్ప. అలాంటి విశేష జనాదరణ కలిగినటువంటి ప్రజానాయకుడు, ప్రజల్లోంచి పుట్టిన నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి ఆశయ సాధనలో భాగంగా మేమందరం కూడా ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి నివాళుల సందర్భంగా అన్ని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే రాధాబాబు గారు ఏ పిలుపు ఇచ్చినా సరే రంగా గారి ఆశయ సాధన కోసం మేము నిరంతరం కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.